Hi hello. వర్షం పడుతుంది ఫుల్గా విజయవాడలోని. పొద్దునుంచి లేదు వర్షం, ఇప్పుడే స్టార్ట్ అయింది. పన్నెండు అయిపోయింది. నేను అన్నం తింటున్నా, పొద్దున్న టిఫిన్ చేయలేదు. క్యారెట్ క్యారెట్ ఫ్రై, ఎగ్, గుడ్డు. మీరు తిన్నారా? బాగుంది. వర్షం పడుతుంటే ఎవరో బట్టలు ఉతుకుతున్నారు. ఫుల్ వర్షం పడుతుంది ఇక్కడ. ఈరోజు క్యారెట్ ఫ్రై చేసాను, టేస్ట్ మాత్రం అదిరిపోయింది. క్యారెట్ ఫ్రై వీడియో యూట్యూబ్ ఛానల్లో పెడతాను, నా ఛానల్లో. నా channel name Kavitha tasty creation, చూడండి. సో లైక్ చేయండి. నా వంటలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ట్రై చేయండి.